హాయ్ అండి, welcome to our channel Jananisarath lifestyle. ఈరోజు మన ఛానల్లో వచ్చి టమోటా కుర్మా చారు ఎలా చేద్దాం తెలుసుకుందాం. అందుకు ముందుగా ఒక పెనం పెట్టుకుని దాంట్లో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ టమోటా కుర్మా చారు అనేది చపాతీకి అయితే సూపర్గా సెట్ అవుతుంది. చపాతీ, అన్నం, చారు, ఇడ్లీ, దోశ దేనికైనా. అందులో ఒక చెక్క, రెండు లవంగాలు వేసుకోవాలి. అవి వేగనివ్వాలి. దాని తర్వాత మనం పచ్చిమిరపకాయ, సాసవలు, చిన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసి బాగా వేయించుకోవాలి. ఈ చారు అనేది మనము ఎప్పటికప్పుడు చేసుకునేయచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇట్లా సింపుల్గా చారు చేసి పెట్టినామంటే చాలా ఇష్టంగా తింటారు అందరూ. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి, పక్కనే ఉన్న గంట బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తాయి. చూసారా, ఇలా ఎర్రగడ్డలు వేసి బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలి. అది కూడా రెండు నిమిషాలు వేయించాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం మీడియం సైజు మూడు టమోటాలు తీసుకోవాలి. ఎర్రగడ్డలు రెండు తీసుకుంటే టమోటాలు మూడు తీసుకోవాలి. ఇది టమోటా కుర్మా చారు కాబట్టి ఎర్రగడ్డల కన్నా ఒక టమోటా ఎగస్ట్రాగా ఉండాలి. వాటిని కొంచెం పల్చగా చాలా మెలీస్గా మనము కట్ చేసుకోవాలి. అవి కూడా దాంట్లో వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా మీకు బాగా ఆయిల్లో ఫ్రై అయితే ఆ చారు టేస్ట్ అనేది వేరే లెవెల్గా ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి వన్ టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి అది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. ఇలా కానీ మీరు ప్రతి ఒక్కటి నేను చెప్పిండే తర్వాత ఏది వేయాలో అది వేసినామంటే హోటల్ స్టైల్ మాదిరి టమాటో కుర్మా చారు అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక అర లీటర్ నీళ్ళు పోసి ఆ టమోటాలు బాగా మగ్గనివ్వాలి. మెత్తబడేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడకనివ్వాలి. చూసారా, ఇప్పుడు ఒక అర లీటర్ నీళ్ళు పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ఈలోపు మనం దానికి మ కొంచెం మసాలా రెడీ చేసుకోవాలి. పచ్చి టెంకాయ, సోంపు, గసగసాలు బాగా వేయించేసి మిక్సీ వేసి రెడీగా పెట్టుకొని ఉండాలి. ఇది ఉడికిన తర్వాత మనం దాన్ని వేసుకున్నామంటే సరిపోతుంది. అన్ ఇప్పుడు ఈ టైంలో మనం ఉప్పు వేయాలి. అప్పుడు చారుకు అనేది టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు వేసిన తర్వాత సోంపు, పచ్చి సోంబే కొంచెం వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆ వాసన చాలా సూపర్ ఉంటుంది. అది వేసిన తర్వాత ఇందాక చెప్పినాను కదా టెంకాయతో చేసిండేది మసాలా, అది వేసి దాంట్లో కొంచెం నీళ్ళు పోసి అది పోసేసి ఇది బాగా మీడియం ఫ్లేమ్ పైన ఒక ten to fifteen minutes medium flame పైనే ఉడకనివ్వాలి. అప్పుడు ఆ పచ్చి వాసన పోయి సోంపు వాసన, టెంకాయి, టమోటా అంతా కలిసి బాగా ఉడికి ఆ స్మెల్ ఇల్లంతా గుమగుమలాడుతూ ఉంటుంది. అంత చాలా బాగుంటుంది ఈ చారు. చపాతీకి అయితే ఇంకా సూపర్ సెట్ అవుతుంది. ఇడ్లీ, దోశ, అన్నం దేంట్లోకైనా తినచ్చు. చూసారా, ఇలా చిక్కబడిన తర్వాత ఒక కొత్తిమీర గుప్పెడు వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేయడం అంతే అండి. మనకి టమోటా కుర్మా చారు అనేది రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవచ్చు అంతే. ఎలా ఉందో కింద కామెంట్స్లో తెలియచేయండి. మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.